Welcome back to entertainment vlogs. ఈరోజు అయితే మనము గూగుల్ మ్యాప్స్లో చాలామంది ఏంటంటే మ్యాప్ పెట్టుకొని వెళ్తూ ఉంటారు. అయితే కొంతమంది ఏంటంటే మ్యాప్ చూపించింది కానీ దాన్ని ఫాలో అయిపోతూ ఉంటారు. అది ఎక్కడో డెడ్ ఎండ్లోకి తీసుకెళ్ళి అక్కడ ఆపేస్తుంది. అయితే అది మనము ఎలా తెలుసుకోవాలంటే, సపోజ్ ఇప్పుడు మనము ఉన్న లొకేషన్ నుంచి తిరుపతికి అయితే వే గూగుల్ మ్యాప్ పెట్టుకున్నాం. చూడండి, ఒకసారి జూమ్ చేద్దాం. మనము జూమ్ చేసి చూసాం కదా. అయితే ఇక్కడ మనకు ఎన్ని మొత్తం
మనం టైప్ చేసినప్పుడు హైవే నుంచి చూపిస్తుంది. ఆ రోడ్డు మాత్రమే తీసుకోవాలి మనము. షార్ట్ కట్ అస్సలు తీసుకోవద్దు.
హైవే నుంచి రోడ్ చూపించినప్పుడు చిన్న రోడ్లు షార్ట్ కట్ ఉందని అస్సలు తీసుకోకండి.
ఎందుకంటే కొంతమంది సజెషన్ కూడా తీసుకోండి, అడిగి తెలుసుకోండి. తర్వాత మనము మ్యాక్సిమం డిస్టిక్స్లో నుంచి చూపించిన రూట్ మాత్రమే మ్యాప్స్ నుంచి మనం ఎప్పుడైనా లాంగ్ వెళ్ళేటప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ నుంచి వేరే ఎక్కడనైతే జూమ్ చేద్దాము సిటీలో. చూడండి, మనకు డైరెక్ట్ ఒక రూట్ కనిపిస్తుంది. ఓకే, పర్లేదు. తర్వాత నెక్స్ట్ షార్ట్ కట్ ఉంది కానీ అటు రైట్ తీసుకుంటే చాలా మూలమలుపులు అయితే ఉన్నాయి. సో ఇది మాత్రం చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం ఇక్కడ మనము. అది మెయిన్గా చూసుకోవాలి. ఎక్కడ టర్నింగ్లో ఉన్న రూట్ మాత్రం గూగుల్ మ్యాప్స్లో తీసుకోవద్దు. ఇంకా మెయిన్ ఇలా హైవేలో లాంగ్ డిస్టెన్స్లో లొకేషన్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు స్టేట్ మనకు కొంతవరకు అయితే విజయవాడ నుంచి ఒక రూట్ లెఫ్ట్ చూపిస్తుంది. ఓకే, తర్వాత ఏం చేస్తామంటే మనము కొంచెము మనకు కొంచెం కిలోమీటర్ తగ్గుతుంది కదా అని చెప్పి వేరే మ్యాప్ అయితే తీసుకున్నాం. చూడండి ఎన్ని టర్నింగ్లు ఉందో. ఇది ఇది మాత్రం కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. అది
మేము అన్ని విధాలనైతే మ్యాప్నే నమ్ముకొని మేము వెళ్తాం అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే మనం ఇందాక చూసాం, నాకు కూడా తెలియక కొత్తలో ఇలా మ్యాప్ ఫాలో అయిపోయి వెళ్ళాను. చాలా దగ్గర అయితే డెడ్ ఎండ్ కానీ చిన్న చిన్న బాటలు కానీ వచ్చి అందులో నుంచి అయితే వెహికల్ అయితే వెళ్ళలేదు. కాబట్టి ఇలాంటి టర్నింగ్ల దగ్గరనే మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాం. ఇప్పుడు చూడండి, రైట్ చూపిస్తుంది అది, తర్వాత స్టేట్ ఒక రూట్ ఉంది. అంటే అది రైట్ చూపించిందంటే అక్కడ ఏంటంటే స్టేట్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకనే మ్యాప్ అలా చూపిస్తుంది. మనం ఇది షార్ట్ కట్ ఉంది కానీ ఇక్కడ వెళ్తే అది రోడ్డు మాత్రము రోడ్డు ఇది రిపేర్ చేయడం మాత్రం పక్కా ఉంటుంది. ఇది కూడా ఒక మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. పర్లేదు అయినా కానీ వెళ్తాం అనుకుంటే మాత్రము మళ్ళీ మీరు రిటర్న్ వచ్చి ఇందాక చూసిన రూట్లో మాత్రం వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రూట్ అయితే ఒకసారి చూడండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే విలేజ్ చూపిస్తుంది, మెయిన్ అసలు మెయిన్ రోడ్లో ఉన్నట్టు ఇక్కడ చూపిస్తుంది. మళ్ళీ రైట్ నుంచి ఒక రూట్ ఉంది. అంటే సంథింగ్ ట్రాఫిక్ జామ్ ఉన్నా కానీ అట్లా రో మ్యాప్ మ్యాప్ మనకు క్యాచ్ చేసి దాని షార్ట్ కట్ అనేది చూపిస్తుంది. అలాంటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది, వెళ్ళిపోవాలి.